హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఇడ్లీ పిండితోటి ఒక స్నాక్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నాను. అప్పటికప్పుడు ఇంట్లో ఏమీ లేనప్పుడు స్నాక్ చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఈ విధంగా ఇడ్లీ పిండితోటి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ స్నాక్ అయితే చాలా బాగుంటుందన్నమాట. టేస్టు పైన క్రిస్పీగా, లోపల మనకి సాఫ్ట్గా, ఈ విధంగా టమోటో కెచప్ తోటి సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి అద్భుతంగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ చిన్న కప్పుతోటి రెండు కప్పుల దాకా ఇడ్లీ పిండిని అయితే తీసుకున్నాను. ఇదైతే ముందు రోజే ప్రిపేర్ చేసిన ఇడ్లీ పిండి అండి. ఒక రోజు అయితే ఇడ్లీల కింద పెట్టుకున్నాను. మరి కొంచెం పిండి ఉంటే ఈ విధంగా స్నాక్స్ అయితే చేశాను. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న ఇడ్లీ పిండినంతా ఈ ప్యాన్లో వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా మనం పిండిని కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా పిండిని కలుపుతూనే ఉండాలండి, లేదు అంటే ఉండలు కట్టేస్తుంది. నేనైతే ఇక్కడ ఇడ్లీ పిండి తీసుకున్నాను కదండి. ఈ ఇడ్లీ పిండి ప్లేస్లో మీరు దోశల పిండి అయినా కూడా తీసుకోవచ్చు. ఇడ్లీ పిండి అయితే తొందరగా మనకి దగ్గరకు వచ్చేస్తుందండి. దోశల పిండి అయితే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి ముద్దలాగా వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి. లేదు పిండి కొంచెం సాఫ్ట్ ఉంది అని అనిపిస్తే కొంచెం గోధుమ పిండిని వేసుకున్నా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండినంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, చిల్లీ ఫ్లేక్స్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవైతే నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నానండి. మూడు స్పూన్ల దాకా శనగపిండి, చిటికెడంత పసుపు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కొద్ది కొద్దిగా వేసేసుకొని ఈ పిండిలో ఇవన్నీ కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం ఇవన్నీ బాగా కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనకు కొంచెం గట్టిగా ఉండిందనుకోండి, గట్టి పెరుగు ఉంటే కొద్దిగా వేసుకొనైనా కలుపుకోవచ్చు. సాఫ్ట్గా ఉండిందనుకోండి అప్పుడు మనము గోధుమ పిండి లేదా శనగపిండిని వేసుకొని మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని అయితే నాననివ్వాలి. పది నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పిండి కూడా చక్కగా నానింది, సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. ఇందులో మనము ఆల్రెడీ ఆయిల్ వేసి కలుపుకున్నాం కాబట్టి మనకి చేతికి కూడా అంటుకోకుండా వస్తుందన్నమాట. నెక్స్ట్ బటర్ పేపర్ కానివ్వండి, లేదు అంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, పిండిని ఈ విధంగా మనం చిన్న చిన్న ముద్దలాగా తీసేసుకొని చపాతీ కర్రతోటి రోల్ చేసుకోవాలన్నమాట. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్టు ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత నైఫ్ తోటి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు.
రౌండ్ షేప్లో కావాలి అంటే ఏదైనా చిన్నపాటి గ్లాస్ తీసేసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు. లేదంటే బాక్స్ టైపు ఈ విధంగా నేను డైమండ్ షేప్ అయితే కట్ చేశాను కదండి. ఇలాగ కట్ చేసుకొని ఒక్కొక్క పీస్ని ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఏవైనా ఒక్కొక్కటి మందం ఉన్నాయి అని అనిపిస్తే చేత్తోటి ఈ విధంగా మనం కొంచెం పల్చగా తట్టుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ నేనైతే ముందే పెట్టేశానండి. ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకొని మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ అయితే వేసేయద్దండి, కొద్ది కొద్దిగానే వేసుకుంటూ వేసిన వెంటనే అయితే కదపద్దండి, వాటంతట అవి పైన తేలుతాయన్నమాట. ఈ విధంగా మనం ముందే ప్రిపేర్ చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, పిల్లలకి షార్ట్ బ్రేక్గా పంపించడానికైనా లేదు అంటే ఈవినింగ్ స్నాక్ అయినా కూడా ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు తినటానికి ఏమీ లేవు అన్నప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమైనా ఉండిందనుకోండి, ఇలాగా పదే పది నిమిషాల్లో స్నాక్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవడమే. మీకు ఇంకా కావాలి అంటే చిన్న చిన్నగా టీ గ్లాసెస్ ఉంటాయి కదండి, వాటితో రౌండ్ షేప్లో కట్ చేసుకుని అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలా చేసామనుకోండి చిన్న చిన్న బిస్కెట్లాగా చాలా బాగుంటాయి అన్నమాట. సెకండ్ బ్యాచ్ కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయాయండి. వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని వేడి వేడిగా టమోటో సాస్ తోటి మనం సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగా ప్రిపేర్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి వారం పది రోజుల పాటు అయినా కూడా ఏం పాడవండి, ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడైతే మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఇలాగా ప్రిపేర్ చేస్తామనుకోండి, మన ఇంట్లో పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేపించుకో తింటారనమాట. పిల్లలకి అంత ఇష్టం అవుతాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ టమోటా కెచప్ తోటి సర్వ్ చేశాను చూడండి. ఇలాగా టమోటా కెచప్ తోటి సర్వ్ చేసుకొని తింటే మనకి టేస్ట్ అద్భుతంగా ఉంటాయండి. ఇడ్లీ దోశల పిండి మిగిలినప్పుడు ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక స్నాక్ రెసిపీ ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి అంటే చాకులో తరుక్కున్నాం అనుకోండి మనకు అంత సన్నగా రావు కదండి. చాకుతోటి కాకుండా ఈ విధంగా మనం పీలర్ తోటి కట్ చేసుకున్నాం అనుకోండి మనకి సన్నగా చాలా బాగొస్తాయి. ఫస్ట్గా ఆనియన్స్కి పొట్టంతా తీసేసుకొని ఒక్కసారి నీట్గా వాష్ చేసేసుకొని మనం క్యారెట్, బీట్రూట్, పొటాటోస్కి పొట్టు పీల్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ పీలర్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని మనకి ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలన్నమాట. మనకి మసురు బజ్జీ చేసుకోవటానికి ఏవైనా పల్లాలు చేసుకునేటప్పుడు ఈ విధంగా సన్న సన్నగా తరిగి తీసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా మనం సన్నగా తరుక్కోవాలి అనుకోండి, చాక్ తోటి అస్సలు కాదనమాట. ఇలా పీలర్ తోటి కట్ చేసుకున్నాం అనుకోండి సన్నగానే వస్తాయి, తొందరగా కూడా కట్ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు ఆనియన్స్ని ఈ విధంగా తరిగి తీసుకున్నానండి. ఆనియన్ ముక్కలు అయితే చూడండి మనకి ఎంత సన్న సన్నగా చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి పొటాటో స్లైసెస్ని కట్ చేసుకునే కటర్ ఉంటుంది కదండి, ఈ కటర్లో మనం ఆనియన్స్ని రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో అయినా తరుక్కోవచ్చు, లేదు అంటే మనం చిన్న చిన్న ముక్కల కింద అయినా కూడా తరిగేసుకోవచ్చు అనమాట. మనం బిర్యానీలు కానీ చేసుకుంటూ ఉన్నప్పుడు బిర్యానీలో కానివ్వండి, పెరుగు పచ్చడిలో కానివ్వండి, ఎక్కువ ఆనియన్స్ని అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం నిమిషాల్లోనే ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా కూడా చాలా ఈజీగా తరిగేసుకోవచ్చు. రౌండ్ షేప్లో కావాలి అంటే ఈ విధంగా రౌండ్ షేప్లో అయినా తరుక్కోవచ్చు, లేదు అంటే ఆనియన్ని సగానికి కట్ చేసుకొని మనం చిన్న చిన్న ముక్కల కింద అలాగైనా కూడా తరిగేసుకోవచ్చు. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకు ఆనియన్స్ అయితే సన్న సన్నగా ఎంత చక్కగా వచ్చాయి చూడండి. మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు మనం ఈ విధంగా తరిగేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయన్నమాట. మనము బిర్యానీ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆనియన్స్ని ఎక్కువగా తరుక్కుంటూ ఉంటాం కదండి, బిర్యానీకైనా పెరుగు పచ్చడికైనా ఆనియన్ పకోడాకైనా అలా ఏది చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలోని ఎన్ని కేజీల ఆనియన్స్నైనా కూడా చక్కగా తరిగేసుకోవచ్చు. సన్నగా కావాలంటే సన్నగా, మనకు కొంచెం లావుగా కావాలంటే లావుగా, ఎలా కావాలంటే అలా చాలా చక్కగా తరిగేసుకోవచ్చండి. ఈ ఆనియన్ tips కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఏవైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఏవైనా వడలు కానివ్వండి, బజ్జీలు కానివ్వండి, ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ మీద పడుతుందనేసి మనం భయపడుతూ ఉంటాం కదండి. ఎవరైనా కొత్తగా వంటలు చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఏదైనా ప్లాస్టిక్ బాటిల్ ఒకటైతే తీసేసుకొని ఆ బాటిల్కి పై భాగం కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం గరిటెకి పెట్టేసుకొని ఈ బాటిల్ లోపలికి చేతిని ఈ విధంగా పెట్టేసుకొని మనము గరిటెతో ఏవైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకున్నా కూడా మనకు ఆయిల్ మీద పడుతుంది అనే భయం లేకుండా చాలా చక్కగా చేసుకోవచ్చు. ఈ గరిటెకి పెట్టుకున్నాం కదండి బాటిలు, అది వచ్చేసి మీ దగ్గర పెద్ద సైజులో ఉన్న బాటిల్ ఉన్నిందనుకోండి, మన చేయి మొత్తము కూడా ఆ బాటిల్లో పడుతుంది. అప్పుడు మనకి ఆయిల్ అనేది చేతికి ఎగరకుండా ఉంటుందన్నమాట.
నా దగ్గర అయితే చిన్న బాటిల్ ఉందండి, దీన్ని అయితే నేను చూపించాను. మీ దగ్గర పెద్ద సైజులో ఉన్న బాటిల్ ఉంటే అదైనా తీసుకోవచ్చు. ఇలాగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ అండి. నేనైతే ఇక్కడ రెండు నెయిల్ పాలిష్లు అయితే తీసుకున్నానండి. సిల్వర్ కలర్ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి అనమాట. ఫస్ట్గా నెయిల్ పాలిష్ని మన వేలకి ఈ విధంగా పెట్టేసుకొని నేనైతే అగరబత్తి పుల్ల అయితే తీసుకున్నానండి. అదైతే సన్నగా ఉంటుంది అనేసి ఇలాగా అగరబత్తి పుల్లతోటి ఆపోజిట్ కలరు నేనైతే సిల్వర్ కలర్ అయితే తీసుకున్నానండి. ఈ సిల్వర్ కలర్లో డిప్ చేసుకుంటూ చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇలాగ డాట్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే నెక్స్ట్ సేఫ్టిక్ పిన్నితోటి డిజైన్ పెట్టుకున్నాను చూడండి, ఆ విధంగా డిజైన్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత అది మనకి తొందరగా డ్రై అయిపోవాలి అని అంటే ఏదైనా ఒక బౌల్లోకి నార్మల్ వాటర్ పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మనము నెయిల్ పాలిష్ వేసుకున్న నెయిల్స్ ఆ వాటర్లో డిప్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా డ్రై అయిపోతుంది. నేనైతే ఒక వేలుకి డాట్స్ అయితే పెట్టుకున్నాను, మరొక వేలుకి వచ్చేసి సేఫ్టిక్ పిన్ తోటి ఈ విధంగా డిజైన్ అయితే పెట్టుకున్నాను. నేనైతే ఈ విధంగా సింపుల్గా పెట్టి చూపించానండి. కొంచెం డిజైన్స్ మంచిగా వేసే వాళ్ళైతే ఇంకా చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ నెయిల్ కలర్స్ వచ్చేసి మనం ఆపోజిట్ కలర్స్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఏంటి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.